ఖమ్మం గాంధీ చౌక్ ప్రాంతంలో ఈరోజు మేము పోలింగ్కి తీన్మార్ మల్లన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థికి మేము అబ్జర్వర్గా ఉండటం జరిగింది. మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ కోశాధికారి శ్రీ తల్లాడ రమేష్ గారి ఆధ్వర్యంలో, త్రీ టౌన్ ఏరియా నాయకులు కలకుంట గోపాల్ గారి ఆధ్వర్యంలో, ఏ బ్లాక్ అధ్యక్షులు శ్రీ బాలగంగాధర్ తిలక్ గారి నాయకత్వంలో వెన్నా పండు గారు, మేమంతా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇలా వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో మూడు జిల్లాలకు సంబంధించి నోటెడ్ అయిన పేరు తీన్మార్ మల్లన్న. రాకేష్ రెడ్డి పేరు నోటెడ్ కాదు, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పేరు నోటెడ్ కాదు. ఇలా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని ప్రజలకు అర్థమైంది. బీఆర్ఎస్ పేరు మారింది. ఎందుకు మారింది? బీజేపీతో లింకులు ఉన్నాయి కాబట్టి పెళ్ళైనాక ఇంటి పేరు మారినట్టుగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటైనట్టుగా బి బి అని పెట్టింది. కాబట్టి ప్రజలకు అర్థమైంది స్పష్టంగా. మోడీ నాయకత్వాన్ని తెలంగాణలో హర్షించే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితులలో ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి అనుకూలంగా తీన్మార్ మల్లన్న గారికి అత్యధిక మెజారిటీ ఇవ్వడానికి ఇలా గ్రాడ్యుయేట్స్ అత్యధిక మెజారిటీ పర్సంటేజ్లో ఉన్న దాంట్లో అత్యధిక పర్సంటేజ్లో పోలు అయింది. కాబట్టి ఇప్పటివరకు యాభై చిల్లర మా గాంధీ చౌక్ బూత్లో అయింది, ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్లు ఉన్నాయి. తీన్మార్ మల్లన్న గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. Thank you very much.
Khammam మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి సలహాలు సూచనల మేరకు గత ఇరవై రోజులుగా ప్రతి పట్టభద్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీన్మార్ మల్లన్న గారికి ఓట్లు వేయాల్సిందిగా అభ్యర్థించాం. అందరూ సానుకూలంగా ఉన్నారు. తీన్మార్ తీన్మార్ మల్లన్న గారి గెలుపు హండ్రెడ్ పర్సెంట్. మల్లెపువ్వు తెలుపు, మల్లన్న గెలుపు, ఇది అక్షర సత్యం. ఆరవ తారీఖున మొత్తం తేట తెల్లం అవుతుంది. Thank you.
గౌరవనీయులు రాష్ట్ర శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాల మేరకి గాంధీ చౌక్ త్రీ టౌన్ ఏరియాలో ఇన్ఛార్జి ఉంటూ అందరి సహాయ సహకారాలతోని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గురించి ఒక పదిహేను రోజుల నుంచి సర్వే చేసుకుంటూ గట్టి మెజార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టారు కాబట్టి గట్టి మెజార్టీ ఇవ్వాలని కోరుతూ ప్రజల్ని, పట్టభద్రుల్ని కోరుతూ అందరూ సహకరిస్తూ ఈరోజు మంచి పోలింగ్ జరుగుతుంది. ఈ వేరే వాళ్ళకు ఓటేసిన దానికంటే గవర్నమెంట్ అధికారంలో ఓటేస్తే ఏదైనా కూడా మన తీన్మార్ మల్లన్న గెలిపించుకుంటే ఖచ్చితంగా కూడా పట్టభద్రులకు న్యాయం జరుగుద్దని మేము ఆశిస్తున్నాము, ఆశిస్తున్నారు. అందరి సహాయ సహకారాలతోనే తీన్మార్ మల్లన్న గట్టి మెజార్టీతో గెలవబోతున్నారు. జై కాంగ్రెస్, జై తుమ్మల.